Hi viewers, welcome to Aadhan. మరొకొండం, నేను మీ ప్రసాద్. AP పోలీసులకి దసరాకైనా సరే శుభవార్త ప్రభుత్వం చెప్పనుందా? అన్ని శాఖలు వేరు, పోలీస్ శాఖ వేరు. ఎందుకంటే వాళ్ళకి పగలు లేదు, రాత్రి లేదు, పండగ లేదు, పబ్బం లేదు, ఎండ లేదు, వాన లేదు, వరద లేదు, తుఫాన్ లేదు. ఏ సీజన్ అయినా ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే డ్యూటీకి కట్టుబడి ఉండేది ఎవరు అంటే ఒక పోలీసులు మాత్రమే. సో పోలీస్ శాఖలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అఫ్కోర్స్ కొంతమంది పోలీసులు వాళ్ళు చేస్తున్న చర్యల పట్ల వాళ్ళపైన వ్యతిరేకత ఉండడం అనేది సహజమే, చేసేది ఏముంటుంది. ఎందుకంటే కొంతమంది స్వార్థంగానో లేకపోతే రాజకీయ ఒత్తిడులకో కొన్ని ప్రలోభాలకో లొంగి అట్లాంటివి చేస్తున్న క్రమంలో అది పోలీస్ సోదరులందరికీ ఆపాదించడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. సో ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి పోలీస్ శాఖకి ఎటువంటిది శుభవార్తగా చెప్పవలసి ఉంది అని అంటే, వీళ్ళు దాదాపుగా 24/7 అంటే 24 గంటలు 7 రోజులు వారానికి కంటిన్యూస్గా పనిచేస్తూ ఉంటారు. సో ఈ క్రమంలో వాళ్ళకి సరెండర్డ్ లీవ్స్ అని కొన్ని ఉంటాయి అన్నమాట. సో అంటే ఏంటి అంటే సాధారణంగా ప్రతి సంవత్సరానికి వాళ్ళకి సుమారుగా 45 రోజులు అంటే జనరల్గా వచ్చే సెలవు దినాలను కూడా వాళ్ళు వర్క్ చేయటం వలన అవన్నీ కూడా పని దినాలుగా మారిపోతూ ఉంటాయి. వాటిని సరెండర్డ్ లీవ్స్ అంటారన్నమాట. సో తప్పదు, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న పరిస్థితుల రీత్యా వాళ్ళు ఉద్యోగం చేయాల్సిందే. అయితే ఆ చేసిన దానికి ప్రతిఫలంగా మామూలుగా ప్రభుత్వం నుంచి బకాయిలు రావాల్సి ఉంటుంది. సో ఆ బకాయిలు చెల్లించవలసిన బాధ్యత కూడా ఉంటుంది కదా. సో ఈ క్రమంలో 2019 జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు వరకు కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు బకాయిలు రెగ్యులర్గా క్రెడిట్ అవుతూనే ఉన్నాయంట. ఎందుకంటే నాకు పోలీసులు ఇచ్చిన సమాచారం వాళ్ళతో లోతుగా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సరే ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, ఏదైనా లోటుపాట్లు కావచ్చు, ఈ క్రమంలో కొంత పెండింగ్ పడుతుంది. అంటే లేటుగా, అంతకుముందు పడేదానికంటే కూడా కొంత లేటుగా పడుతూ ఉండేదట. సో ఈ క్రమంలో వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా జనవరి, జూలై, నవంబర్ ఈ 3 నెలల్లోనే వాళ్ళకి ఈ యొక్క బకాయిలకి సంబంధించిన అమౌంట్ చెల్లించవలసి ఉంటుంది. సో ఉదాహరణకి జనవరి నెలకు సంబంధించింది ఉందనుకోండి బకాయి, అది ఏ ఫిబ్రవరిలో వేస్తానో పోని మార్చిలో వేస్తానో ఓకే పర్వాలేదు అనుకుంటారు. అలాగే జూలైలోది అది అక్టోబర్ లోపు, మరి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, ఈ అక్టోబర్లో వేశారనుకుంటే ఓకే. నవంబర్ది మరలా జనవరిలోనో ఫిబ్రవరిలోనో వేస్తే అది ఓకే. కానీ జనవరిలోది పెండింగ్ ఉండి మరలా జూలైలోది పెండింగ్ ఉందనుకోండి, అప్పుడు ఎట్లా ఉంటుంది? సో ఇవన్నీ కూడా ఇట్లాంటి పరిస్థితి అయితే మొన్న 2024 ఎన్నికలకు ముందు మాత్రం ఆ నవంబర్ బకాయిలు కూడా క్లియర్ చేశారంట. సో జనవరిది మాత్రం పెండింగ్ పెట్టారు. ఎందుకని అని అంటే ఎన్నికలు వస్తున్నాయి కదా, సాధారణంగా ఎవరైనా సరే ఎన్నికలకు ముందు కొంత అంతకుముందు జరిగిన పొరపాట్లన్నింటినీ సరిదిద్దుకునే ప్రయత్నంలో భాగంగా అనుకోవచ్చు, లేదా వాళ్ళ నుంచి ఓట్లు ఆశించడం కావచ్చు, ఏదైనా సరే ఈ విధంగా చేస్తూ ఉంటారు మేడం. సో ఇప్పుడు పోలీసుల పరిస్థితి ఏంటి అంటే మొన్న జనవరి అలాగే జూలై ఈ రెండింటి బకాయిలు అయితే ఉన్నాయి. సో కనీసం ఇవన్నా సరే దసరాకి పడితే కొంచెం పండగ సెలబ్రేషన్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి కొంచెం ఆనందం కలిగించే అంశం అయితే ఉంటుంది అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తుందా లేదా అనేది చాలా కీలకం. సో వాళ్ళకి గనక ఈ అమౌంట్ క్రెడిట్ అయితే ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు దాకా పడిన కష్టాన్ని అంతా కూడా మర్చిపోతూ ఉంటారు. ఇప్పుడు సాధారణంగా ఎవరైనా చూడండి, వాళ్ళు వాళ్ళ యొక్క వృత్తుల్లో కష్టపడుతూ ఉంటారు, దానికి ప్రతిఫలం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని మర్చిపోతారు. ఉదాహరణకి ఒక విద్యార్థి సంవత్సరం అంతా కష్టపడి చదివిన తర్వాత అతనికి వచ్చిన మార్కులు లేదా ఆ ర్యాంకును బట్టి ఆ పడిన కష్టానికి ఆహా ఇది నాకు ప్రతిఫలం అన్న ఫీలింగ్ ఉంటుంది. సిమిలర్గా ఇక్కడ ఈ పోలీసు సోదరులు వాళ్ళ యొక్క కష్టార్జితం అంటే కుటుంబాన్ని అంతా కూడా వదిలేసి, ఉదాహరణకు ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ని చూసుకోండి, నాకు ఎంత బాధేస్తుందంటే వాళ్ళు పాపం ఇక ఎంత ఎండైనా సరే ఆ చౌరస్తాలు అట్లా నుంచోవాల్సిందే. ఇంకా 24 గంటలు అంటే వాళ్ళకి షిఫ్ట్లో ఉన్నంతసేపు కూడా ఈ సైడు ఆ సైడ్ అని చెప్పేసి డైరెక్షన్స్ చూపించడం, మరలా ఒక ప్రక్కన ట్రాఫిక్ని నియంత్రించడం, ఇట్లాంటివన్నీ కూడా చూసుకోవాలి. సో ఒక ప్రక్కన పొల్యూషను, మరో ప్రక్కన ఎండ అయితే ఎండ, లేదా వర్షం అయితే వర్షం, లేదా చలికాలం అయితే చలికాలం, ఏ సీజన్ అయినా సరే. సో ఇది క్రొత్తగా చెప్తున్నారా ఏంటి అని అంటే అలాగని కాదు, వాళ్ళ కష్టాన్ని మనం గుర్తించాలి. ఉదాహరణకి మనం వేసవి కాలంలో ఒక 10 నిమిషాలు బయటకు వెళ్ళి రావడానికే చెమటలు కక్కుతూ ఉంటాం. అదే వారు కొన్ని గంటల తరబడి డ్యూటీ చేయవలసి వస్తే, పైగా నీడ పట్టున ఉండటానికి కూడా అవకాశం ఉండదు కదా. నడి రోడ్లో నుంచుంటారు, ఆ నడి రోడ్లో నుంచున్నప్పుడు నడి రోడ్లో చెట్లు ఉండవుగా. సో ఇంకేదో అట్లాంటి పరిస్థితులు వాటన్నింటినీ కూడా అధిగమిస్తూ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. సో వాళ్ళ ఈ యొక్క త్యాగాలంటే ఎట్లాంటి త్యాగాలు, కుటుంబంలో కూడా పర్సనల్గా స్పెండ్ చేయలేని పరిస్థితి. ఒకవేళ లీవులు అడుగుదామన్నా కానీ ఆ లీవులు కూడా చాలా టైట్లో ఉంటాయి. ఒక 10 రోజులు కనుక లీవ్ కావాలి, ఫ్యామిలీతో బయటకు వెళ్ళాలి అని అంటే వస్తుందా? లేదు. వస్తే 2 రోజులు, మహా వస్తే 3 రోజులు, అంతకు మించి వాళ్ళకి రావు. దాదాపుగా నాకు తెలిసి నాకు చాలామంది పోలీస్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళ పరిస్థితులు చూసి ఎప్పుడైనా సరే మేము ఫ్రెండ్స్ అందరం కలిసి కలుద్దామన్నా కానీ వాళ్ళకి టైం దొరకదు. అట్లాంటి వృత్తిలో ఉన్నవారు వారు. మరి అటువంటి వారికి కనీసం ఈ యొక్క బకాయిలు, ఈ యొక్క ఎరియర్స్ ఇవన్నీ అన్నా కనీసం సమయానికి పడితే కొంత వాళ్ళకైతే ఊరటిచ్చే అంశంగా అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే వాళ్ళకి పండుగలు పబ్బాలు అనేవి అంటే పండగ రోజుకి మిగతా రోజులకు కూడా తేడా తెలియదు, డ్యూటీలో ఉంటారు కాబట్టి కనీసం ఆ పండగ అని గుర్తిస్తానికి ఇట్లాంటి బకాయిలన్నా వస్తే ఓకే, దసరా వచ్చింది కాబట్టి మనకి ఇది అని చెప్పేసి అనుకోవడానికి అవకాశం ఉంది. మరి చూద్దాం ప్రభుత్వం దీన్ని అయినా పరిగణనలు తీసుకుని ఆ పోలీస్ సోదరులకు ఏమైనా సరే ఊరటనిచ్చేలాగా ఆ బకాయిలు ఏమైనా చెల్లిస్తుందా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని పోలీస్ బ్రదర్స్కి మరి కనీసం దసరాకైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా సరే ఆ బకాయిలు చెల్లిస్తుందా, శుభవార్త చెప్తుందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.